ఇటీవల వయసుతో సంబంధం లేకుండా చాలామంది Diabetes, గుండె సంబంధిత వ్యాధులకు గురవుతున్నారు. వీటి చికిత్స కూడా చాలా ఖరీదైందే కావడంతో సామాన్యులకు ఈ మందులు కొనుగోలు చేయటం పెద్ద సవాల్గా మారింది. అలాంటి వారి కోసం కేంద్ర ప్రభుత్వం గుడ్‌న్యూస్ చెప్పింది. Diabetes, గుండె సంబంధిత వ్యాధికి సంబంధించిన మందుల ధరలను సగానికి పైగా తగ్గించింది. అంతేకాకుండా సాధారణంగా ఉపయోగించే నలభై ఒక్క రకాల మందుల ధరలను తగ్గిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఫలితంగా Diabetes, ఒళ్ళు నొప్పులు, కాలేయ సమస్యలు, యాంటీసిడ్స్, ఇంజెక్షన్లు, ఎలర్జీలు, మల్టీవిటమిన్, యాంటీబయాటిక్ మందుల ధరలు దిగిరానున్నాయి. ఈ మేరకు Department of Pharmaceutical and National Pharmaceutical Pricing Authority notification విడుదల చేసింది. ప్రపంచంలో మరే దేశంలోనూ లేనంతగా భారత్లో పది కోట్ల మందికి పైగా మధుమేహ బాధితులున్నారు. మందులు, ఇన్సులిన్పై ఆధారపడే వారికి ధరల తగ్గింపు పెద్ద ఉపశమనంగానే చెప్పుకోవాలి. Diabetes ను నియంత్రణలో ఉంచుకునేందుకు వేసుకునే డపాగ్లిఫ్లోజిన్, మెట్ఫార్మిన్ హైడ్రోక్లోరైడ్ టాబ్లెట్ల ధర ఒకటి ప్రస్తుతం ముప్పైగా ఉండగా అదిప్పుడు పదహారు రూపాయలకు దిగొచ్చింది. వీటితో పాటు మరో ఆరు రకాల వ్యాధులకు సంబంధించిన మందుల ధరలు కూడా భారీగా తగ్గాయి.